Hi, hello, నమస్కారం. సమస్తుడా సమస్తుడా ఇప్పుడు ఏ విషయాన్ని గురించి, ఒక విషయాన్ని గురించి తెలుసుకుందాం, అర్థం చేసుకుందాం. ఇది ఏమిటంటే, ఇక్కడ మనము చెప్పుకునేటటువంటి ప్రతి విషయము కూడా మన విషయాలే, మన జీవన సంబంధపు మన జీవన సంబంధ మన జీవన సంబంధపు విషయాలు. మనకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని మనకి మనమే, ప్రతి వ్యక్తిగతము తనకు తానే తెలుసుకుంటే, అర్థం చేసుకుంటే, అవగాహన అయితే అవగాహన అయితే అవగాహన జరిగితే జరిగిపోతే అప్పుడు సో జీవనం అనేది ఏ ఏ అంటే ఏ గందరగోళాలు లేకుండా, అంటే గందరగోళాలు ఉన్నా కూడా వాటిని అర్థం చే వాటిని what is what అని అర్థం చేసుకునేటటువంటి ఆ యొక్క వెలుగు అనేది, సో అటువంటి జ్ఞానం జ్ఞానంతో మనం ఉన్నాం కాబట్టి సో నీకు ఇక్కడ తెలుస్తుందన్నమాట. సో అక్కడ ఎటువంటి గందరగోళం లేకుండా హ్యాపీగా దాన్ని చేయగలిగే, సాగగలిగే అటువంటి నేచర్తో ఉండటం అనేది జరుగుతుంది. సో అటువంటి నేచర్ అనేది మనలో అంటే అప్పుడు మనకి మనలో ఎస్టాబ్లిష్ అవ్వడం జరుగుతుంది. సో ఉన్న నేచరే మనకి ఎస్టాబ్లిష్ అంటే ఉన్నదే మనకి అక్కడ. సో ఇటువంటి నేచర్తో మనం సాగడం అనేది జరుగుతుంది అని దీని యొక్క అర్థము. యా సో ఇప్పుడు ఇక్కడ చెప్దామనుకున్నటువంటి విషయం ఏమిటంటే, మనమందరం మనమందరం అంటే ప్రతి మనిషి కూడా తను అనుకుంటాడు, ఎలా సాగితే, ఎలా చేస్తే, అసలు ఎలా సాగాలి, ఎలా చేయాలి ఒక పనిని ఆర్ క్రియని ఆర్ చర్యని. సో మీ యొక్క పనులని క్రియలని ఎలా చేస్తే ఎక్కడి నుంచి రావాల్సింది రా వస్తుంది, అండ్ అంటే ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్ అనేది ఎలా వస్తుంది, అంటే ఈ యొక్క ప్రాసెస్ని అసలు ఏ విధంగా చేయాలి అంటే ఒక అంటే నీ యొక్క లక్ష్యాలు అనేటివి ఏ విధంగా, నీ యొక్క లక్ష్యాలని ఏ విధంగా నువ్వు చేయాలి అండ్ నీకు వచ్చేటటువంటి వాటిని నువ్వు ఏ విధంగా తీసుకోవాలి. సో దీని గురించి ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. అంటే ఈ రాకపోకల గురించి మనము అర్థం చేసుకునే అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. అంటే మనకు మనం ఇప్పుడు ఏ పని చేసినా కూడా వెళ్ళడము అండ్ రావడము, చేయడము, చేయబడడం జరుగుతుంది. అంటే చేయడము దానికి బదులుగా ఇంకొకటి ఏదో అక్కడ మనకి అంటే కంప్లీట్ అవ్వడం అనేది జరుగుతుంది అండ్ రావటము జరుగుతుంది, రైట్? సో ఇక్కడ మనమందరం అంటే ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఒక్క ప్రతి వ్యక్తి మైండ్లో ఏం ఉంటుందయ్యా అంటే, అంటే ఎలా అతని యొక్క అంటే ఎలా అతను సాగాలని అనుకుంటాడంటే, మనమందరం ఎలా అనుకుంటామంటే కేవలం కొన్ని వాటిని మనం ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చేసి వాటి కొరకే, అంటే అవి మాత్రమే నాకు ఎక్కువగా రావాలి అంటే వాటి కోసమే మనము చేస్తామన్నమాట ఏదైనా సరే. సో వాటితోనే మన యొక్క పనిని మనం చూస్తాం అండ్ కంపేర్ చేసుకుంటాం. సో ఈ విధంగానే మనం సాగడం అనేది జరుగుతుంది. సో వన్స్ అక్కడ మనము కొన్నిటిని మనము ప్రత్యేకంగా అంటే ప్రత్యేకంగా చూసినటువంటి విషయాలు, అంశాలు అక్కడ అంటే అంశాలతో మనం వాటిని మనం చేస్తున్నాము కాబట్టి ఒక పనిని అక్కడ అటువంటి విషయాలు అనేటివి అక్కడ జరగకపోతే, రాకపోతే రాకపోతే అక్కడ జరగకపోతే అక్కడ మనకి అక్కడ నీకు నీలో ఒక భయము, ఒక గందరగోళము అండ్ ఇంకేం చెప్పవచ్చు, ఒక తికమక అని చెప్పవచ్చు, ఒక సంశయము, ఒక బాధ, దుఃఖం అనేది ఏర్పడడం జరుగుతుంది కదా. అయితే అంటే ఈ విధంగానే మనమందరం సాగుతున్నాం. అంటే ఈ ప్రత్యేకంగా మనము చూస్తున్నాము, చేస్తున్న అంటే ఈ అంశము ఏమిటంటే మనము అంటే ఏ అంశాలను సంబంధించి అంటే ఏ విషయాలని మనము ప్రత్యేక విషయాలని ప్రత్యేకంగా చూస్తామంటే, ఒకటి డబ్బు, ఒకటి పేరు అండ్ రస రెస్పెక్టు, లేకుండా పోలిక చేసుకుంటాం, వాడితో వాడికంటే ఇట్లా ఉండాలి, వాడు నాకన్నా ఎక్కువ ఉండకూడదు అని ఇటువంటి భావాలని, సో ఇటువంటి కంపారిజన్స్ చేసుకుంటాం. అంటే ఈ తరహా విషయాలు అన్నమాట. ఈ తరహా విషయాలు మ్యాక్సిమం వరల్డ్ మొత్తం వ్యవస్థలో ప్రతి మనిషి యొక్క మైండ్ అండ్ ప్రతి మనిషి యొక్క ప్రతి మనిషి యొక్క జీవనం తను ఇలానే సాగాలి, తను ఇలానే ఉండాలి అండ్ అండ్ అవతలి ఆపోజిట్ పర్సన్స్ ఇలానే ఉండాలి అని ఒక ఒక ఇమేజ్ని అండ్ అండ్ ఒక రకమైనటువంటి స్టేటస్ని, అంటే ఈ రకమైనటువంటి స్టేటస్ని బిల్డ్ చేసుకోవడము జరుగుతుంది. అంటే తనకు తాను ఇలా ఉండాలి వాళ్ళకంటే, అండ్ వాళ్ళు ఇతని కంటే ఇలా ఉండాలని బిల్డ్ చేసుకోవడము జరిగి జరుగుతుంది. ఇలానే ఉంది, ఇలానే ఉన్నారు. అయితే మీరు ఎలా అయినా ఉంటే ఎలా అయినా కదండి, హ్యాపీగా ఉంటేనే చాలు. అయితే అయితే ఇక్కడ సమస్తుడా నేను మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ యొక్క పనిని, నీ యొక్క పరిమళాన్ని దేనికి ఫస్ట్ జోడించకు, రైట్? నీ యొక్క పరిమళం అనేది అది ప్రవహించాలి, అన్నిటికీ అతీతంగా అది సాగాలి. అంటే ఇక్కడ ఒకటి మనము అంటే ఈ విషయాన్ని ఒకసారి మీరు ఒకసారి అర్థం చేసుకోండి, గ్రహించండి. నీ స్వభావాన్ని నువ్వు గుర్తించినప్పుడు, నీ వెలుగుని నువ్వు దర్శించినప్పుడు, నీ యొక్క వర్క్ అనేది అప్పుడు నీకు తెలుస్తుంది. అంటే నువ్వు వేరు కాదు, అంటే నువ్వు వేరు, వర్క్ వేరు కాదు. You are work, you are quality. So నువ్వే క్వాలిటీవి, నువ్వే వర్క్వి, రైట్? సో అంటే మనకి మనము ఇది చేస్తేనే పని, ఇలా ఉంటేనే ఇది, ఇలా ఉంటేనే అది, ఇలా ఉంటేనే ఇది అని మనము ఒక ఫిక్స్డైజ్ మనం చేసేసాము. అలా కాకుండా సరిగ్గా చూస్తే ఎవ్రీథింగ్ కూడా నువ్వు చేస్తున్నావు, చూస్తున్నావు. చూడడం కూడా ఒక క్రియనే, అంటే ఒక యాక్షన్ జరుగుతుంది అనమాట. ఒక యాక్షన్ నువ్వు చేస్తున్నావు.
సో your work, క్వాలిటీకి మరొక పదమే వర్క్ అని చెప్పవచ్చు. అంటే నీ వర్క్ అన్నమాట, నీ క్వాలిటీయే నీ వర్క్, రైట్? నీ క్వాలిటీతో సాగడమే నీ యొక్క వర్క్. ఇది కరెక్ట్ నిర్వచనం అని చెప్పవచ్చు. సో ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే పెన్ ఉంది, ఫోన్ ఉంది, అండ్ ఫ్యాన్ ఉంది. సో మన ఎవ్రీ మనము థింగ్ని మనము థింగ్స్ని మనం చూసుకుంటే అవి దేనికి అది పోలిక చేసుకుండా అవి ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా సరే అవి వాటి యొక్క పరిమళంతో అవి ప్రవా సాగుతూ ఉంటాయి. సో అక్కడ అలా సాగుతున్నప్పుడు, అలా కదులుతున్నప్పుడు, అలా ఉన్నప్పుడు అక్కడ జరగాల్సింది జరుగుతుంది. అంటే అక్కడ నీ యొక్క క్వాలిటీతో జరగాల్సినవి, నీ యొక్క క్వాలిటీ నుంచి జరగాల్సినవి జరుగుతాయి. అండ్ వాటికి నీకు యొక్క క్వాలిటీ నుంచి అంటే నీ యొక్క ఆబ్జెక్టివ్స్ అదే నీ క్వాలిటీ నుంచి జరగాల్సినది జరుగుతుంది. అండ్ రావాల్సినవి కూడా అక్కడ రావడం జరుగుతుంది. ఇప్పుడు పెన్నుతో మనము ఎగ్జామ్ రాసినప్పుడు క్లా దాన్ని మనం స్పష్టంగా మనము దాన్ని మనము కుదించి రాసినప్పుడు రాయడం అనేది పెన్ యొక్క పని. పెన్నుతో మనం చేస్తున్నటువంటి ఒక క్రియ. అంటే పెన్ యొక్క క్వాలిటీతో నీ యొక్క క్వాలిటీతో అక్కడ నువ్వు రాస్తున్నావు, ఇద్దరు కలిసి రాయడం జరుగుతుంది. అండ్ ఆఫ్టర్ ఆ పెన్ చేసినటువంటి వృత్తికి అక్కడ నీకు హ్యాండ్ హ్యాండ్ రైటింగ్ అనేది చాలా సూపర్గా కనబడడం. అండ్ అవి ఎగ్జామ్స్లో అంటే ఎగ్జామ్ సెంటర్లో అంటే పేపర్ కరెక్షన్ అప్పుడు నీ యొక్క రాత అనేది క్లారిటీగా స్పష్టంగా కనబడడం జరిగింది. సో అక్కడ అంటే నువ్వు నువ్వు అంటే పెన్ అనేది చూడండి తన క్వాలిటీతో అది అక్కడ సాగింది. అంటే నీలో కలిసి అది సాగింది ఏ స్వార్థం లేకుండా. తన పనిని తాను స్వచ్ఛందంగా చేసింది. అయితే అది ఫలితాన్ని అనేది చూడలేదు. ఎందుకంటే నీ పని నువ్వు నీ పనిని నువ్వు చేసినప్పుడు, నీ పనితో నువ్వు సాగుతున్నప్పుడు ఆటోమేటిక్గా అక్కడ దానికి బదులుగా అవతలి సైడ్ రావాల్సినది అక్కడ వచ్చి తీరుతుంది. అది గుడ్ మార్క్స్ అయినా అండ్ చెమటైనా అండ్ అమౌంట్ అయినా మనీ అంటే నువ్వు అంటే నేను ఒక ఎగ్జాంపుల్ పెన్ అని చెప్పాను, దాని ప్లేస్లో మనం ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు. ఎనీ వర్క్, నువ్వు ఒక నువ్వు ఒక సినిమా తీసినా కూడా, ఒక పాట పాడినా కూడా, అండ్ నువ్వు ఎనీ వర్క్, నువ్వు ఇప్పుడు దాన్ని ఏమంటాం, నువ్వు ఒక ఫ్రూట్ నువ్వు తింటే దానికి బదులుగా రావాల్సినటువంటి ఎనర్జీ అనేది అక్కడి నుంచి వస్తుంది. అండ్ ఒక ఫుడ్ని మనము ఫ్రూట్ని మనం తీసుకుంటే ఎనర్జీ వస్తుంది. అండ్ వెళ్ళాల్సినటువంటి కూడా మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. సో ఏది కూడా అంటే ప్రతిదీ కూడా జరిగిపోతుంది నువ్వు చేస్తున్నప్పుడు, నీ క్వాలిటీతో నువ్వు సాగుతున్నప్పుడు. సో పాయింట్ ఏమిటంటే, విషయం ఏమిటంటే ఒకటే అబ్బా, నీ స్వభావంతో నువ్వు ఉండడమే, సాగడమే నీ యొక్క వర్క్, నీ యొక్క లక్ష్యము. నీ క్వాలిటీ నీ క్వాలిటీతో నువ్వు సాగడమే నీ యొక్క పని. సో నువ్వే వర్క్. పని వేరు, నువ్వు వేరు కాదు. పనిని వేరుగా చూస్తున్నప్పుడు సో నవ్వడం కూడా నీ పరిమళమే. సో అది నీ వర్క్. సో నీ మొత్తం అంశము నీ యొక్క వర్క్. నీ మొత్తం అంశాన్ని నువ్వు అసలు చూడు చూడు దాన్ని, నీ యొక్క వెలుగును నువ్వు దర్శించు, అక్కడి నుంచి ప్రవహించు నిరంతరముగా, నిత్య నూతనముగా, నిరంతరముగా నీ ప్రవాహం అనేది సాగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతిదీ కూడా నిత్య నూతనముగా నిరంతరముగా సాగుతుంది, ప్రవహిస్తుంది.
ఇది ఇలా ప్రవహిస్తుంది, ఇది సాగుతుంది. యా సో ఫైనల్లీ మనం ఏం చెప్పుకుంటున్నామంటే, నీ పనితో నువ్వు సాగుతున్నప్పుడు, నీ పనితో నువ్వు ఉన్నప్పుడు, ప్రవహిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా సహజంగానే అక్కడ వెళ్ళాల్సింది వెళుతుంది అండ్ రావాల్సింది కూడా తప్పక వస్తుంది. ఇది సత్యము, నిత్య సత్యము, ఇంతే. అండ్ ఒక దానికోసము నువ్వు వెలిగితే అంటే ఏదో ప్రత్యేకతను, కొన్ని అంశాలను ప్రత్యేకతను ప్రత్యేకత కోసము వాటిని చూసి నీ యొక్క అంటే వెలుగు అనేది ఎప్పుడు అలా వెలగదు. కానీ నీలో ఉన్నటువంటి ఒక ధోరణి ఈ విధంగా, అంటే నీ ధోరణి అనేది ఇలా సాగ సాగ సాగడం జరిగినప్పుడు అక్కడ కొంత దూరం వెళ్ళగానే మళ్ళీ అక్కడ గందరగోళం, మళ్ళీ అక్కడ దుఃఖం అనేది మొదలవుతుంది. ఎందుకంటే నీకు అంటే నువ్వు కొన్ని వాటిని నువ్వు కొన్నిటిని నువ్వు చూసేసి చూసుకొని కొన్నిటిని మురిసిపోయి కొన్నిటికి నువ్వు మురిసిపోయి నువ్వు సాగుతున్నప్పుడు కొద్ది దూరంలో అక్కడ పోయి అవి రీచ్ అవ్వడము జరుగుతుంది. ఆ తర్వాత నీకు మళ్ళీ ఏదో ఒకటి వస్తుందన్నమాట. అంటే నీకు నువ్వే కొన్ని హద్దుల్ని పెట్టుకున్నావు, ఒక ఫిక్సింగ్ చేసేసుకున్నావు, ఇది ఇలా ఉండడం అంటే. సో అక్కడ అది అలా లేకపోతే, అలా జరగకపోతే మళ్ళీ ఖచ్చితంగా అక్కడ అలా ఉండదు, అలా జరగదు. అది కాలంలో ఎక్కడో ఒక చోట బ్రేక్ అనేది వస్తుంది. సో సత్యం అనేది, క్వాలిటీ అనేది కాలాతీతమైనది. అది ఎప్పుడు ఎప్పటికీ అది ఎప్పటికీ ఎప్పుడు కూడా నిత్య నూతనంగానే తన క్వాలి తన యొక్క క్వాలిటీతో తన యొక్క క్వాలిటీతో క్వాలిటీతో తన క్వాలిటీతో ప్రవహిస్తూ ఉంటుంది, సాగుతూ ఉంటుంది. తన పనితో తాను సాగుతూ ఉంటుంది, ప్రవహిస్తుంది. సో ఇటువంటి స్టేటస్లో సో ఇటువంటి స్టేటస్ ఇటువంటి స్టేటస్ అంటే మీలో ఇటువంటి స్టేటస్ని మీరు దర్శిస్తే, మీ స్టేటస్ని మీరు దర్శిస్తే అప్పుడు మీ ప్రవాహం అనేది నిత్య నూతన నిరంతర ప్రవాహంగా సాగుతుంది. ఇంతే ఇంతే సమస్తుడా. సో సో ఈ విధంగా సాగుదాం. It's good. నీ క్వాలి నీ క్వాలిటీతో నీ క్వాలిటీతో నీ క్వాలిటీతో నువ్వు ప్రవహించు, ఇలా ఉండు, సాగిపో, ఇంతే. Thank you.